Hello friends, welcome back to our channel. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు మరియు రేషన్ కార్డులో మెంబర్ యాడ్ చేసుకునే అప్లికేషన్లను త్వర త్వరగానే వెరిఫికేషన్ చేసి అప్రూవ్ చేస్తున్నారు. అయితే వెరిఫికేషన్ తర్వాత కొంతమంది రేషన్ కార్డులు రిజెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ రిజెక్ట్ అయిన విషయం అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకు కూడా తెలియట్లేదు. అయితే ఇలా రేషన్ కార్డులు ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయి? రేషన్ కార్డు అప్లికేషన్లు రిజెక్ట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? రిజెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చా లేదా? ఆధార్ కార్డుతో రేషన్ కార్డు అప్లికేషన్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి? ప్రజాపాలన ద్వారా అప్రూవ్ అయిన రేషన్ కార్డు నెంబర్ ఎలా తెలుసుకోవాలి? అండ్ రేషన్ కార్డు అప్లికేషన్ను త్వరగా అప్రూవ్ చేయాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. ప్రస్తుతం తెలంగాణలో రేషన్ కార్డుల జారీ ప్రక్రియ వేగవంతంగానే జరుగుతుందని చెప్పుకోవాలి. జూన్ ఒకటి నాటికి రెండు లక్షల రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. ఇంకా లక్షల్లో పెండింగ్లో ఉన్న రేషన్ కార్డులను వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. అయితే అర్హులు అనర్హులు అనే విషయంతో సంబంధం లేకుండా చాలామంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు అయితే చేసుకుంటున్నారు. దీనివల్ల వెరిఫికేషన్ చేసే ఆఫీసర్లకి పనిభారం పెరుగుతుంది. ప్రతి మండలాల్లో వేలల్లో రేషన్ కార్డు అప్లికేషన్స్ వచ్చి చేరుతున్నాయి. రేషన్ కార్డు వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎవరి పేరునైనా ఫోర్ వీలర్ ఉంటే, లేదా మూడున్నర ఎకరాలకు పైగా తడి భూమి ఉన్నా, లేదా వెయ్యి గజాలకు మించి ప్లాట్ ఉన్నా కూడా వారి రేషన్ కార్డ్ అప్లికేషన్స్ రిజెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. అయితే యాక్చువల్లీ ఈ రేషన్ కార్డ్ అర్హుల నిబంధనను కాంగ్రెస్ ప్రభుత్వం దరఖాస్తులకు ముందే రిలీజ్ చేసింది. అయితే అప్పటికి కేవలం ప్రజాపాలన ద్వారా మాత్రమే దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. కానీ ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను అప్రూవ్ చేయడం వల్ల ఆధార్ కార్డు మీద ఉన్న అడ్రస్ను బట్టి వారి రేషన్ కార్డులను అప్రూవ్ చేయడం జరిగింది. అంటే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా లేడీస్ ఉండడం వల్ల వారి ఆధార్ కార్డులో ఏ అడ్రస్ అయితే ఉందో అదే జిల్లాకి ఫ్యామిలీ మెంబర్స్ అందరి నేమ్స్ యాడ్ అవ్వడం జరిగింది. అలా వేరే డిస్టిక్లో అప్రూవ్ అయిన వారి రేషన్ కార్డులను ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం కూడా లేదు. కేవలం ఆ రేషన్ కార్డులను రద్దు చేసుకుని లేదా డిలీట్ చేసుకుని ఆధార్లో అడ్రస్ మార్చుకుని మళ్ళీ మీ సొంత డిస్టిక్లో కొత్త అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మీరు పెట్టుకున్న అప్లికేషన్ రిజెక్ట్ కాకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ ఇచ్చిన నిబంధనల ప్రకారం మీరు అర్హులా కాదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే మీ ఫ్యామిలీలో ఎవరి పేరు మీదైనా ఫోర్ వీలర్ ఉందా, మూడున్నర ఎకరాలకు పైగా పంట భూమి ఉందా, వెయ్యి గజాలకు మించి ప్లాట్ ఏదైనా ఉందా అనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు నిజమైన అర్హులు అని భావిస్తే ముందుగా మీ ఆధార్ కార్డులో అడ్రస్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా లేకుంటే ఆధార్ కార్డులో అడ్రస్ అనేది అప్డేట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అన్ని పర్ఫెక్ట్గా అటాచ్ చేసి సబ్మిట్ చేశాక మీ అప్లికేషన్ వెరిఫికేషన్ అయ్యాక మాత్రమే అప్రూవ్ చేయడం జరుగుతుంది. సో అప్లికేషన్ స్టేటస్ని ఎప్పటికప్పుడు మీరు మొబైల్ ద్వారా కూడా చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇందుకోసం మీరు మీ సేవలో పెట్టిన అప్లికేషన్ నంబర్ని ఎంటర్ చేసి స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ సేవ రిసిప్ట్ కోల్పోతే లేదా మీ దగ్గర ఆ రిసిప్ట్ లేకపోతే అప్లికేషన్ టైంలో ఇచ్చిన ఫ్యామిలీ మెంబర్లో ఎవరిదైనా ఒక ఆధార్ కార్డ్ నెంబర్తో కూడా స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అందుకోసం ఒక వెబ్సైట్ లింక్ అయితే అవైలబుల్ ఉంది. ఆ లింక్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను.
దానిపై క్లిక్ చేస్తే మీకు ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో ముందుగా డిస్టిక్ని సెలెక్ట్ చేసుకొని ఆధార్ కార్డ్ ఆప్షన్ మీద టిక్ పెట్టేసి ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి డీటెయిల్స్ సెట్ చేసుకోవచ్చు. సో ఇది ఎవ్రీ టైం అయితే పని చేయకపోవచ్చు. కేవలం మీ సేవ ద్వారా పెట్టుకున్న అప్లికేషన్స్ మాత్రమే ఆధార్ ద్వారా చెక్ చేసుకునే వీలుంటుంది. ప్రజాపాలన ద్వారా అప్రూవ్ అయిన రేషన్ కార్డ్ నెంబర్ తెలుసుకోవాలంటే T S O B M M S dot G O V dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేసుకొని అందులో వికలాంగుల కోసం ఒక కొత్త అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఆ అప్లికేషన్ ఓపెన్ చేసి ఆధార్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తే ఆటోమేటిక్గా రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఫెచ్ అవుతుంది. సో దీని ద్వారా ఆధార్ కార్డ్ నెంబర్తో రేషన్ కార్డ్ నెంబర్ని తెలుసుకోవడం వీలవుతుంది. అండ్ మీ రేషన్ కార్డ్ అప్లికేషన్ త్వరగా అప్రూవ్ అవ్వాలంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ఫ్యామిలీలో ఎవరి పేరు మీద కానీ అనర్హతకు సంబంధించిన ఆస్తులు కానీ వెహికల్స్ కానీ ఉండకూడదు. అలాగే ఆధార్ కార్డులో అడ్రస్ అనేది కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. సో ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.